8 అకాడమిక్ ఇయర్స్ పూర్తి చేస్తే కంపల్సరీ ట్రాన్స్ఫర్ అని చెప్పినారు. 8 అకాడమిక్ ఇయర్స్ కంపల్సరీ ట్రాన్స్ఫర్ అన్నప్పుడు వాళ్ళకి 8 ఇయర్స్కి సంబంధించిన పాయింట్స్ ఇవ్వాలిగా. మళ్ళీ 8 అకాడమిక్ ఇయర్స్ పూర్తయింది, కానీ 8 ఇయర్స్ క్యాలెండర్ ఇయర్స్ పూర్తి కాలేదని చెప్పి వాళ్ళకి చాలామందికి పాయింట్లు కట్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల 8 ఇయర్స్ పాయింట్స్ వాళ్ళకి ఇవ్వని దానివల్ల వాళ్ళకి పాయింట్స్ రాక వాళ్ళు వెనకబడిపోయి వాళ్ళు మళ్ళీ ఇంకొక 8 సంవత్సరాలు ఇబ్బంది పడాల్సిన పరిస్థితుల్లోకి ఈరోజు వాళ్ళు వెళ్తూ ఉన్నారు. సో ఏంటి పద్ధతి? అలానే సుమారుగా 4000 మంది స్కూల్ అసిస్టెంట్స్ అందరికీ కూడా ఈ ఏదైతే మీరు 117 జీవో ద్వారా ఉద్ధరిస్తామని చెప్పినారో, ఈ కొత్తగా వచ్చిన జీవో ద్వారా 4000 మంది స్కూల్ అసిస్టెంట్స్ అందరికీ కూడా సర్ప్లస్ అయిపోయారు, పని లేకుండా అయిపోయింది. వారందరూ కూడా గాల్లో లాగా అయిపోయినారు. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారు? ఆ 4000 మంది స్కూల్ అసిస్టెంట్స్ని నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళని ప్రైమరీ స్కూల్స్కి పంపిస్తా ఉన్నారు. అసలు ప్రైమరీ స్కూల్లో ఒక బీఈడీ అసిస్టెంట్, ఒక స్కూల్ అసిస్టెంట్ అక్కడ ఉండడానికి కూడా, వాళ్ళ చదువు చెప్పడానికి కూడా నిబంధనల ప్రకారం ఒప్పుకోరు. మరి అట్లాంటిది మీరు 4000 మంది స్కూల్ అసిస్టెంట్స్ని మీకు సర్ప్లస్ అయినారని చెప్పి వాళ్ళని ఏదో ఒక విధంగా అకామిడేట్ చేయకుండా వాళ్ళందరినీ ప్రైమరీ స్కూల్స్కి నిబంధనలకు విరుద్ధంగా మీరు కనుక పంపిస్తే అది ఎంత తప్పో మీరు అర్థం చేసుకోవాలా. ఒక సబ్జెక్ట్ చెప్పగలిగినటువంటి టీచర్ని ప్రైమరీ స్కూల్కి పంపిస్తే ఎలా చెప్తారండి? ఏ విధంగా న్యాయం జరుగుతుంది? అదేవిధంగా 20 సంవత్సరాలకు పైన పడినటువంటి సీనియర్ కలిగినటువంటి స్కూల్ అసిస్టెంట్ని కూడా మీరు పిఎస్హెచ్ఎంగా మోడల్ స్కూల్కి పంపించేస్తూ ఉన్నారు. ఇది పద్ధత? ఇది న్యాయమా? అలానే ఎస్జిటీలకి ఈ పిఎస్హెచ్ఎంలు ఇక్కడికి రావడం వల్ల ఎస్జిటీలకి పిఎస్హెచ్ఎంలుగా ప్రమోషన్స్ లేకుండా చేసినారు. ఇది కూడా ఎస్జిటీలు ఈరోజు అంతా కూడా తీవ్రమైనటువంటి బాధ పడేటువంటి అంశం. అదేవిధంగా ఈ బదిలీలకు సంబంధించినటువంటి దానికి ఒక చట్టం చేశారండి. అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ పెట్టి 2025 మార్చిలో మీరు ఒక చట్టాన్ని తీసుకొని వచ్చినారు. మరి ఆ చట్టాన్ని ఫాలో కావాలిగా. ఆ చట్టంలో ఉండేదానికి కూడా విరుద్ధంగా మీరు రోజుకు ఒక కండిషన్ చెప్తారు. ఒకరోజేమో ప్రిఫరెన్షియల్ కేటగిరీ, స్పౌస్ కేటగిరీ రెండింటిని వాడుకోవచ్చు అంటారు. ఇంకొక రోజేమో ఏదో ఒకటే వాడుకోవాలంటారు. ఇలా ప్రతిరోజు కూడా ఎప్పుడు ఏ నిబంధన ఫోర్స్లోకి వస్తూ ఉంది, ఏ నిబంధనని అమలు చేయబోతా ఉంటారు అనేది స్పష్టత లేకుండా ఈ రోజుకి కూడా మీరు టీచర్లందరినీ ఒక టెన్షన్ పెట్టే పరిస్థితిలోకి మీరు ఈరోజు తీసుకెళ్తా ఉన్నారు.